Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈ యొక్క పాదరక్షలతో ఆలయ ప్రాంగణంలోకి రాకూడదు, భక్తులు గమనించగలరు. అలాగే ప్రత్యేక దర్శనం నిమిత్తం స్వామివారి రాజగోపురం కార్యాలయం ఏర్పాటు జరుగుతుంది, భక్తులు గమనించగలరు.
పరిచయం కాలే కట్టా రాజేందర్, మోరపల్లి గ్రామ సర్పంచ్గా నూతనంగా ఎన్నిక కాబడినాను. ఈరోజు మరి జగిత్యాల రూరల్ మండలం నుంచి అండ్ అర్బన్ మండలాల నుంచి మరి నూతనంగా ఎన్నికైన సర్పంచులం అందరం కూడా మరి కొండగట్టు ఆలయ దర్శనానికి రావడం జరిగింది. మరి ఈరోజు మా మోరపల్లి గ్రామ ప్రజలు నాపై నమ్మకంతో నన్ను గెలిపించిన మా ప్రజానీకాన్ని అందరికీ నేను అన్ని వేళలా రుణపడి ఉంటానని, మరి రేపు రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మరి గ్రామాభివృద్ధికి తోడ్పడతానని మరి అందరికీ కూడా నేను ప్రమాణం చేసినాను. ఈరోజు ఆలయంలో మరి ఆలయ దర్శనానికి మరి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈరోజు మరి కొండగట్టు మరి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. మరి ఆంజనేయ స్వామి వారికి మా అందరిపై ఆశీస్సులు ఉండాలని చెప్పని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
జగిత్యాల అర్బన్ రూరల్ మండలాల సర్పంచులు డాక్టర్ సంజయ్ గారి నాయకత్వంలో గెలవడం జరిగింది. ముప్పై తొమ్మిది సర్పంచులకు ముప్పై సర్పంచులు సంజయ్ సార్ ఆధ్వర్యంలో గెలవడం జరిగింది. ఈరోజు దానికి దానికోసం అందరూ కొండగట్టు వెళ్దాం, అంజన దర్శనం చేసుకుందాం అంటే మొత్తం మంది రావడం జరిగింది. వీరు ఆంజనేయ స్వామి కృప మరి మరియు సంజయ్ సారు సంజయ్ సారు సహకారంతో గెలిచి ఐదు సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసి గ్రామాలను అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకోవాలని వీరందరినీ కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు జగిత్యాల మండల సర్పంచులు నూతనంగా ఎన్నికైన సందర్భంగా మన ప్రాంతంలో ఎంతో పేరుగల, ఎంతో మహిమగల శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం కోసం ఈరోజు రావడం జరిగింది. గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఎంత మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు ఎంత అభివృద్ధి చేసినా కానీ సమస్యలు నిరంతరం వస్తూనే ఉంటాయి. వాటి పరిష్కారం కోసం ఇటు దేవుని కృప ఉండాలి, అలాగే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి సహకారంతో మా గ్రామాలను అభివృద్ధి చేస్తాం. ఆ అభివృద్ధి చేసే బలాన్ని ఆంజనేయ స్వామి గారు ఇయ్యాలని చెప్పి ఈరోజు జగిత్యాల మండల సర్పంచులందరూ దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
ఇటు ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు ఈ కొండగట్టు కానీ ఇతర దేవస్థానాల అభివృద్ధి కోసం చూస్తారు. అలాగే గ్రామాల అభివృద్ధి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేస్తున్నారు. వారి ప్రభుత్వ సహకారంతో గ్రామాల అభివృద్ధి పూర్తి స్థాయిలో చేస్తామనే నమ్మకంతో ప్రజలు ఎన్నుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మన సర్పంచులందరూ పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
నా పేరు సంగేప్ మహేష్, జగిత్యాల మా అర్బన్ మాజీ జెడ్పీటీసీని, ప్రజెంట్ మోత గ్రామ సర్పంచ్ని గా కొత్తగా ఎన్నిక కాబడినాను.
ఉండే మళ్ళీ.
ఈరో ఈరోజు డాక్టర్ సంజయ్ కుమార్ గారి సహకారంతో గెలిచిన సర్పంచ్లం అందరము కొండగట్టు అంజన్న దర్శనానికి వచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
ఫోటో ఫోటో తీద్దాం.
గ్రామ అభివృద్ధికి అందరి సర్పంచ్లం ఆ, కొండగట్టు అంజన్న స్వామి మాకు శక్తినివ్వాలని, అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ధన్యవాదాలు.
నా పేరు మహేష్, జగిత్యాల రూరల్ ఎక్స్ ఎంపీపీ. ఈరోజు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సంజయ్ కుమార్ సార్, జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ సార్ బలపరిచినటువంటి ముప్పై తొమ్మిది గ్రామాలకు కానీ ముప్పై గ్రామాల సర్పంచులు యువతరం ఈరోజు గెలవడం జరిగింది. వారి ఆదేశానుసారం ఈరోజు మేము దైవ సాక్షిగా ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. వారికి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ, సంజయ్ కుమార్ సార్ గారికి, ఎమ్మెల్యే గారికి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ, ప్రతి జగిత్యాల కాన్స్టిట్యున్సీలో రూరల్ మండలంలో అన్ని గ్రామాలు పచ్చగా ఉండాలని, కొత్తగా వచ్చినటువంటి సర్పంచ్లకు అన్ని వసతులు సమకూరుస్తూ వారి బాగోగులు అన్నీ చూసుకోవాలని, గ్రామ ప్రజల ఆశీర్వాదం వారికి ఉండాలని కోరుకుంటూ ఈరోజు కొండగట్టుకు రావడం జరిగింది. వారందరికీ కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు నేను రూరల్ మండలం తరపున, అర్బన్ మండలం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.